నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డిలో బ్రాహ్మణ సమాజం సేవా సంస్థ ఆధ్వర్యంలో అష్టోత్తర శత సామూహిక శ్రీ సత్యనారాయణ వ్రతాలు, మాతా పితృ వందన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమం ప్రత్యేక ఆహ్వానితులుగా T P C C working president Jaggareddy, T G I I C chairman Nirmala Jaggareddy దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజలలో పాల్గొన్న జగ్గారెడ్డి దంపతులను ఘనంగా సన్మానించిన బ్రాహ్మణ సమాజం పెద్దలు. ఈ సందర్భంగా బ్రాహ్మణ సమాజానికి తన వంతు సహకారంగా ఐదు లక్షల రూపాయలు అందిస్తానని జగ్గారెడ్డి అన్నారు. R T I nine news Sangareddy division incharge Manne Mallesham.
అది నా తత్వం అన్నట్టు. నాకు దగ్గర ఉండాల్సిన అవసరం లేదు. మా అమ్మ నాయన నాకు అదృష్టంతో కూడుకున్న జన్మని నాకు ప్రసాదించింది. ఇప్పుడు నా దగ్గర ఏమి ఉండాల్సిన అవసరం లేదు. అది ఒక లక్షనా, ఒక కోట, పది కోట్ల నా మైండ్లో ఫిక్స్ అయినానంటే, నేను అనుకున్నానంటే అది నాకు ఎక్కడో ఒక దగ్గర పుడతాయి. అది కూడా లీగల్గా పుడతాయి, ఇల్లీగల్గా పుడతాయి. ఎక్కడ కూడా జగ్గారెడ్డి అనేటోడు ప్యూర్ లీగల్గానే ఉంటాడు ఎప్పుడైనా సరే. నన్ను ఎవరు ప్రశ్నించవద్దు, జగ్గారెడ్డి ప్రశ్నించాలి. అది నా పుట్టుక. కాబట్టి ఈ సేవా కార్యక్రమంలో నేను కూడా నా పరంగా ఒక ఐదు లక్షల రూపాయలు ఈ కార్యక్రమానికి నేను చేస్తాను.
నైవేద్యం నివేదయామి. ఈశ్వరత్వం ఈశ్వరత్వం చాలా సార్లు నానావిధ పరిమ గణపతికి నివేదయామి. గణపతికి మంగళహారతి. జయలక్ష్మీ గణపతయే నమో వాకమ జయలక్ష్మీ గణపతే మంగళమూర్తే తే జయ మంగళమేవాస్తు. గంగాధర నందన గౌరాంగ వినుతిరస్తు. జయలక్ష్మీ గణపతయే నమో వాకమస్తు. జయ జయ జగతాంగతయే తుభ్యం శ్రీరస్తు. జయలక్ష్మీ గణపతే. వేములవాడ నివాసిన్ విఘ్నౌఘ వినాశిన్ సోమ.
మీ అందరికీ నా నమస్కారం. మీ పూజ ఆటంకం కలిగిస్తే నమస్తే. నేను మీ పూజ ఆటంకం కలిగిస్తే తప్పు నాది కాదు. ఈ సమయంలో అందరూ బ్రాహ్మణులే, నేను మీకేం చెప్పగలుగుతా, మీరే అందరినీ ఆశీర్వదిస్తారు.
కాబట్టి అందరికీ శుభాకాంక్షలు. తల్లిదండ్రులను పూజించడమే కాదు, పూజలతో పాటు సేవించుకోవడం కూడా భాగ్యంగా మనకు మన పెద్దలు ఇచ్చిన మనకు అదృష్టంగా భావిస్తూ ఈరోజు మంచి కార్యక్రమం ఇది. తల్లిదండ్రులకు పూజ చేసుకునే, వాళ్ళకి సేవ చేసుకునే ఒక కార్యక్రమాన్ని, సత్యనారాయణ వ్రతం కార్యక్రమాన్ని చేసుకోవడం చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ బ్రాహ్మణ సంఘ సమాజానికి నా పరంగా ఎలాంటి సహాయం అని అనను. నాతో ఎలాంటి మీకు ఎలాంటి నా వల్ల ఎలాంటి పని చేసుకోవాలనుకున్నా తప్పకుండా మీకు అందుబాటులో ఉంటుంది. ఇక్కడ ఓ నిర్మల ఈజీగా దొరకను, ఈమె దొరుకుతుంది కాబట్టి చెప్తే నాకు చెప్తాను, ఈమె చెప్పొచ్చు మీకు. శర్మ సార్ ఎక్కడ? ఈ శర్మ సార్ అయితే గతం నుంచి బాగా పరిచయం ఉంటాడు కాబట్టి సరే. మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ ఆశీర్వాదం మీ మా మీద ఉండాలని కోరుకుంటున్నాను.
అయం ముహూర్తస్తు ముహూర్తోऽస్తు దేవీం వాచమజనయంత దేవాః తాం విశ్వరూపాః పశవో వదంతి సానో భద్రే శరో. హరయే నమః. శ్రీకృష్ణాయ నమః. పృథివ్యాః వేదోపనిషత్కూర్మో దేవత సుతవత్సంధః దేవత అనంతాసనాయ నమః. ప్రణవస్య పరబ్రహ్మర్షిః పరమాత్మా దేవతా దేవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. ప్రాణాయామం తల్లిదండ్రులు చేయాలి, కొడుకు. ప్రాణాయామే వినియోగః. ఓం అపాసే ముహూర్తే పృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే దక్షిణదిగ్భాగే శ్రీశైలాద్వారే బ్రహ్మణः ఏకసింహో బ్రహ్మణः ద్వితీయపరార్ధే సుఖమండలే కలియుగే ప్రథమపాదే వీర్య వీర్య అభివృద్ధ్యర్థం ధనుషార్థ సిద్ధ్యర్థం సకలదేవతా స్వరూప.
అర్చత ప్రార్చత ప్రియమేధాసో అర్చత అర్చంతపుత్రకాప్తపురంగధర్మవర్చత అర్చత ప్రార్చత సుమంగళేరియం మధోరిమాగో సమేత.
గంధస్థితాం భీషణాం దుర్గాం త్రినేత్రాం భజే. దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతో దారిద్ర్య దుఃఖభయహారిణికాత్మజన్యా సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్తా ఆవాహితదేవ యా ఫలనేద్యా అఫలా అపుష్పాయాశ్చ పుష్పిణేః బృహస్పతి ప్రసూతాస్తానో వంచన్వగుంహసః.
మహాత్ములు.
ప్రజామే గోపాయ అమృతత్వాయ ధీమహే జాతాంచ నిశ్యమానాంచ అమరే సత్యే ప్రతిష్ఠితాం. నీరాజనం దర్శయామి, హస్తే రక్షాం ధారయామి. సత్యనారాయణ స్వామి భగవానికి, లక్ష్మీ వెంకటేశ భగవానికి.
కార్యక్రమానికి మీరు అతిథులుగా రావడం కాకుండా బ్రాహ్మణ ఆశీర్వచనాన్ని కోరి వచ్చినారు. మీకు సదా సర్వకాలాలు బ్రాహ్మణ ఆశీర్వచనం ఎల్లవేళలా ఉండనే ఉంటుంది. ధర్మమయ జీవనాన్ని కొనసాగించే మీబోటి వాళ్లకు తప్పకుండా బ్రాహ్మణ సమాజం అంతా కూడా చేయూతనిస్తుంది. ఉత్తరోత్తర అభివృద్ధి జరిగి ధర్మమయ జీవనాన్ని మీరు కొనసాగించాలి. సమాజ శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని సమాజానికి హితాన్ని చేకూర్చే అవకాశ దిశలో ఉన్నతోన్నత శిఖరాలను మీరు అధిరోహించాలి రాజకీయ రంగంలో అని మా బ్రాహ్మణ సమాజం కోరుతుంది. భానుగంధర్భవ ఆదిత్యాయ తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ. ఇమే శ్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజాయమానైః ప్రమోదమానైరభిమన్యమానైః పుత్రైః పౌత్రైః శ్రీవర్ధతాం దీర్ఘమాయుః. నమః.